ఒకటి. ఓరల్ పద్ధతిలోని లోపాన్ని సరిదిద్దిన బోధనా పద్ధతి ఏది? ఒకటి. ప్రదర్శన పద్ధతి. రెండు. నటన పద్ధతి. మూడు. పరిశీలనా పద్ధతి. నాలుగు. ప్రోగ్రెసివ్ పార్ట్ పద్ధతి. సమాధానం ఒకటి. ప్రదర్శన పద్ధతి. రెండు. చిన్న తరగతుల విద్యార్థులకు అనువైన వ్యాయామ విద్యాబోధనా పద్ధతి ఏది? ఒకటి. నటన పద్ధతి. రెండు. ప్రదర్శన పద్ధతి. మూడు. పరిశీలనా పద్ధతి. నాలుగు. సంపూర్ణ పద్ధతి. సమాధానం రెండు. ప్రదర్శన పద్ధతి. మూడు. జంతువుల అరుపులకు సంబంధించిన క్రీడలు బోధించడానికి అనువైన పద్ధతి ఏది? ఒకటి. ప్రదర్శన పద్ధతి. రెండు. నటన పద్ధతి. మూడు. పరిశీలనా పద్ధతి. నాలుగు. ఐచ్ఛిక పద్ధతి. సమాధానం రెండు. నటన పద్ధతి. నాలుగు. సంపూర్ణ బోధనా పద్ధతిలోని లోపాన్ని సవరించేది ఏది? ఒకటి. అంతా ఒకేసారి బోధించడం. రెండు. విభజన పద్ధతి. మూడు. ఐచ్ఛిక పద్ధతి. నాలుగు. ప్రోగ్రెసివ్ పార్టు పద్ధతి. సమాధానం రెండు. విభజన పద్ధతి. ఐదు. అజ్ఞానము చేత కప్పబడి ఉంది. వివిధ భాగాలుగా చేసి బోధించే పద్ధతి ఏది? ఒకటి. సంపూర్ణ పద్ధతి. రెండు. విభజన పద్ధతి. మూడు. ప్రోగ్రెసివ్ పార్టు పద్ధతి. నాలుగు. పరిశీలన పద్ధతి. సమాధానం రెండు. విభజన పద్ధతి. ఆరు. ఫుట్బాల్, హాకీ వంటి మేజర్ గేమ్స్ బోధించేందుకు అనువైన పద్ధతి ఏది? ఒకటి. సంపూర్ణ పద్ధతి. రెండు. విభజన పద్ధతి. మూడు. సంపూర్ణ విభజన సంపూర్ణ పద్ధతి. నాలుగు. నటన పద్ధతి. సమాధానం మూడు. సంపూర్ణ విభజన సంపూర్ణ పద్ధతి. ఏడు. రిథమిక్ యాక్టివిటీస్ బోధనలో ఎక్కువగా ఉపయోగించే పద్ధతి ఏది? ఒకటి. ప్రోగ్రెసివ్ పార్టు పద్ధతి. రెండు. నటన పద్ధతి. మూడు. ఐచ్ఛిక పద్ధతి. నాలుగు. నిశ్చల పద్ధతి. సమాధానం ఒకటి. ప్రోగ్రెసివ్ పార్టు పద్ధతి. ఎనిమిది. ట్రాక్ అండ్ ఫీల్డ్ ఈవెంట్ల బోధనకు అనువైన పద్ధతి ఏది? ఒకటి. ప్రోగ్రెసివ్ పార్టు పద్ధతి. రెండు. సంపూర్ణ పద్ధతి. మూడు. ఐచ్ఛిక పద్ధతి. నాలుగు. పరిశీలన పద్ధతి. సమాధానం ఒకటి. ప్రోగ్రెసివ్ పార్టు పద్ధతి. తొమ్మిది. విద్యార్థులు ఒక్కొక్క యాక్టివిటీలో అనుభవం సంపాదించి చివరికి అన్నింటినీ కలిపి బోధించే విధానాన్ని ఏమంటారు? ఒకటి. సంపూర్ణ విభజన సంపూర్ణ పద్ధతి. రెండు. ప్రోగ్రెసివ్ పార్టు పద్ధతి. మూడు. పరిశీలనా పద్ధతి. నాలుగు. నటన పద్ధతి. సమాధానం రెండు. ప్రోగ్రెసివ్ పార్టు పద్ధతి. పది. విద్యార్థులు తమకిష్టమైన పద్ధతిలో క్రీడలు నేర్చుకునే అవకాశాన్ని ఇచ్చే బోధనా విధానం ఏది? ఒకటి. ఐచ్ఛిక పద్ధతి. రెండు. నిశ్చల పద్ధతి. మూడు. నటన పద్ధతి. నాలుగు. పరిశీలన పద్ధతి. సమాధానం ఒకటి ఐచ్ఛిక పద్ధతి. పదకొండు శారీరక విలువలతో పాటు ప్రదర్శనా విలువలను పెంపొందించేందుకు అనువైన పద్ధతి ఏది? ఒకటి నిశ్చల పద్ధతి, రెండు ఐచ్ఛిక పద్ధతి, మూడు పరిశీలనా పద్ధతి, నాలుగు ప్రోగ్రెసివ్ పార్టు పద్ధతి. సమాధానం ఒకటి నిశ్చల పద్ధతి. పన్నెండు నిశ్చల పద్ధతికి ఉపయోగపడే పరికరాలు ఏమిటి? ఒకటి డంబెల్స్, రెండు హ్యాండ్ పోల్స్, మూడు ప్రోటీన్లు, నాలుగు పై రెండు. సమాధానం నాలుగు పై రెండు. పదమూడు ప్రఖ్యాత టీముల పోటీలను ప్రత్యక్షంగా విద్యార్థులకు చూపించేది ఏ బోధనా పద్ధతి? ఒకటి పరిశీలనా పద్ధతి, రెండు నటన పద్ధతి, మూడు ప్రదర్శన పద్ధతి, నాలుగు ఐచ్ఛిక పద్ధతి. సమాధానం ఒకటి పరిశీలనా పద్ధతి. పద్నాలుగు టెలివిజన్లో క్రికెట్ ఆటను ప్రదర్శించడం ఏ బోధనా పద్ధతి? ఒకటి పరిశీలనా పద్ధతి, రెండు నటన పద్ధతి, మూడు ఐచ్ఛిక పద్ధతి, నాలుగు ప్రదర్శన పద్ధతి. సమాధానం ఒకటి పరిశీలనా పద్ధతి. పదిహేను పరిశీలనా పద్ధతిని మరో పేరుతో ఏమంటారు? ఒకటి నటన పద్ధతి, రెండు దృశ్య పద్ధతి, మూడు ప్రదర్శన పద్ధతి, నాలుగు సంపూర్ణ పద్ధతి. సమాధానం రెండు దృశ్య పద్ధతి. పదహారు వ్యాయామ విద్యను నటనా పద్ధతిలో బోధిస్తే ఏ అంశాన్ని పెంచుతుంది? ఒకటి ఊహ, రెండు నైపుణ్యం, మూడు వేగం, నాలుగు బలం. సమాధానం ఒకటి ఊహ. పదిహేడు హోల్ పార్ట్ హోల్ బోధనా పద్ధతి ప్రధానంగా ఎక్కడ ఉపయోగిస్తారు? ఒకటి మేజర్ గేమ్స్, రెండు చిన్న తరగతుల క్రీడలు, మూడు రిథమిక్ యాక్టివిటీస్, నాలుగు నిశ్చల వ్యాయామాలు. సమాధానం ఒకటి మేజర్ గేమ్స్.